రాజుగారు, అంటే మనం అరటి పిలక నాటిన తర్వాత గల అంటే పుట్టడానికి ఎంత సమయం పడుతుంది?
ఏడు మాసాలు పడుతుంది.
ఆహా. తర్వాత పూర్తి గలగా మారటానికి?
గెలగా మారటానికి ఈనిన తర్వాత రెండు నెలల పదిహేను రోజులకి గెల తయారైపోతుంది.
ఆహా. అంటే దీనికి ఇది ఇప్పుడు ఇక్కడ పూత, దీన్ని మువ్వ అంటారు కదా, దాన్ని కూడా ఉపయోగించుకుంటారంటారు. అంటే అట్లా మీరు ఏమైనా ఉపయోగించుకుంటుంటారా?
మనం ఏం ఉపయోగించట్లే కానీ అది దాన్ని కూడా కూర వండుకుంటారండి.
ఆహా.
డొప్పలు ఒలిసి లోపల ఉన్న పువ్వుల్ని కూర కింద వండుకుంటారండి.
చక్కెరకేళిలో అంటే ఒక గలకి ఎన్ని హస్తాలు వస్తుంటాయి హైయెస్ట్?
ఐదు ఆరునండి, ఐదు ఆరునండి.
అంటే హస్తాలు తక్కువైనా ఆహా, గల రేటు ఎక్కువ ఉంటుంది.
చాలా తక్కువైనా కానీ రేట్ ఎక్కువ ఉంటుంది, గెల రేట్ ఎక్కువ.
మీరు ఈ అరటితో పాటు మీ ఫీల్డ్లో అంటే ఇంకా ఇతర మొక్కలు ఏమైనా పెట్టారా?
మా ఇంట్లో వాడుకోవటానికి మామిడి మొక్కలండి, సపోటా, ఒక జామ, బత్తాయి బత్తాయి కొబ్బరి ఇంట్లోకి సరిపడి వేసుకుందాం ఇంట్లోకి.
కొబ్బరి కొబ్బరి ఉందా? ఇంట్లోకి. మీరు అంటే ప్రకృతి వ్యవసాయం మొదలు పెట్టినప్పటికీ ఇప్పటికీ తేడా ఏం గమనించారు నేలల్లో కానీ పంటలో?
బాగా మనకు కొట్టు వచ్చినట్టు కనిపిస్తుందండి, కొట్టు వచ్చినట్టు కనిపిస్తుంది. పిల్లకాయ కానీ బాగా వచ్చేస్తుంది. బాగా పంట రావటం స్లోగా వచ్చినా కానీ ఆఖరికి పంట బాగా కనిపిస్తుంది.
అదే మీరు అన్నట్టు అదే ఎదురుగాలకు కూడా తట్టుకుని నిలబడుతుంది.
తట్టు తట్టుకుంటుందండి.
కాయ నాణ్యత అంతా బాగుంటుంది.
అంతా బాగుంది, అంతా బాగుంటుంది. వరిచేను కూడా అసలు ఇప్పుడు పడదండి, ఎంత గాలి వేసినా పడదండి,
మీరు వేసిన దేశీ వెరైటీ అయినా సరే నిలబడే ఉంటుంది బాగానే.
పడదండి, నిలబడి నిలబడే ఉంటుంది. మందు వేసిన వాళ్ళు ఊరికే పడిపోతాయి, మందు పడదండి.